చాలా ఇస్తారా?
విడిచి విడిచిపెట్టిపోతాం, అడవిలో విడిచేసి వెళ్ళిపోతాం అక్కడ దూరం.
అడుగు
మాకేంటి కదా.
ఏమన్నారా
ఏం చేస్తారు?
నీళ్ళు ఏం అవి ఏం నీళ్ళు
మంచివి కావాలా?
తప్ప వీడియో
మంచి నీళ్ళే.
తాగేకేం.
కాదు, వీడియో.
Welcome back to snake catcher Suresh YouTube channel మీ స్వాగతం. ఇది రామతిప్పేపల్లి విలేజ్ అండి. ఇక్కడ మాకు స్నేక్ ఉందని కాల్ వచ్చింది. రెస్క్యూ చేసి వెళ్తున్నాం. ఇక్కడ ఇంట్లో ఉందని కాల్ చేశారు, చూద్దామండి. ఇది
పా. రూమ్లో ఉందా?
రూమ్లోనా? ఉందిలే. చూద్దాం. Hey guys, welcome back to snake catcher Suresh YouTube ఛానల్కి మీ స్వాగతం. ఆవులతిప్పేపల్లిలో ఇక్కడ అన్నగారు కాల్ చేశారు స్నేక్ ఉందని. ఎప్పుడు చూసినారు?
ఇప్పుడే ఒక half an hour back.
Half an hour back చూసి ఇక్కడ కోళ్ళఫారంలో ఉందని కాల్ చేశారు. రెస్క్యూ చేస్తాం, చూస్తాం ఈ స్నేక్ని. దీంట్లోనా?
లాస్ట్ లాస్ట్లో ఘాట్లో
లోపలి
కోడి
ఆ మోట్లో ఆ వారం
కోడి కోడింది పాము అక్కడుంది లాస్ట్ ఘాట్లో ఘాట్లో
కోడి ఎత్తిపోయిందే.
నేను చూసుకొని పోతాను, మీరు చెప్పద్దండి. అక్కడ ఉందండి కోబ్రా, ఫిక్స్ అయిపోయింది.
ఉండు ఉండు
ఉందన్నా?
ఉందిలే.
వాళ్ళే.
లైట్ పట్టుకో, నా లైట్ వేస్తున్నాను.
చ
నువ్వు రెండు కవర్ చేయలేవు. ఫోటో కొట్టు.
ఈ పక్క ఈడొస్తుంది మళ్ళా తిరిగి తినింది, గుడ్లు తినింది.
బాగుంది.
కోడి చచ్చిపోయింది.
గుడ్లని
ఇదో బ్యాటరీ పట్టు.
బ్యాట్ తీసుకో, బ్యాట్ తీసుకో, సరిపోతా నాకు.
ఆ కోడి కోడికి అంటారు నువ్వు
కోడి తీసుకురా, కోడి తీసుకురా, కోడి తీసుకొచ్చి ఫోటో కొట్టుపా.
కోడి బయట కాలు పట్టుకొని బయట.
ఫోటో కొట్టి వెంటనే కొట్టు. సుమారు ఉంది, నువ్వు భద్రం పా.
ఏం కాదు, ఏం కాదు.
చాలా చలకంగా ఉంది.
చిన్నది Indian spectacled venomous cobra snake Scientific name Naja Naja, తెలుగులో నాగపాము, హిందీ నేమ్ నాగ్.
ఫోటో కొట్టుపా, దాన్ని కూడా యూట్యూబ్ నా దాంట్లో పెట్టు.
ఇలాంటి కనబడి ఒక క్లాత్ తినొకటి.
క్లాత్ గుడ్డ తేప, గుడ్డ తేప, గుడ్డ.
కాదు, కోడిని కొట్టిందే కోడిని.
కోడి చంపేసింది. ఇప్పుడు ఇది రెండో కోడి.
అడవి అడే కోడి
గుడ్లు తిన్నాయి కడుపులో.
కోడిని అడగి
అడిగి
వస్తా, బయటకు వస్తా, ఏం టెన్షన్ పడద్దు.
కోడిని చంపేసింది, గుడ్లు తినింది.
రెండు ఫోటోలు కొట్టేసి.
గుడ్డపడని తేప, గుడ్డపడి తేప, రెండు నీళ్ళే.
తెత్త తెత్త తెత్త.
మంచిది ఇది, మన దానికన్నా పెద్ద
ఇదే అదే పెద్దది.
అదే పెద్ద. ఏం పెద్ద అది, ఇది కూడా సుమారు ఉంది.
వస్తా వస్తా, గుడ్లనే వస్తా, కక్కిస్తాం.
కట్టి కట్టి ఫోటో కొట్టుపా, ఫోటో కొట్టి నా దానికి వీడియో పెట్టాలి ఆయన. పిల్లలు అదే పనిగా
తీసుకో వీడియో, నీ సెల్లు తీసుకొని
నా సెల్లు తీసే నాకు రాదే.
లేదు, నమ్ నీకు మా నం మా నీ నంబర్ మేము నీకు వీడియో పెడతాం.
వాట్సాప్లో లింక్ పంపిస్తానులే, పెద్దగా ఉంటుంది కదా.
బట్ట ఒకటి పెద్దమ్మా,
బట్ట కూడదే,
బట్టే చెప్తా బకెట్
బట్ట ఒకటి, బకెట్ వద్దులే.
బట్టదే
బకెట్ ఏంటికి?
దగ్గర ఏం కాదురా.
మేము లేమా ఇంకా ఇంకేంటికి ఇంక నువ్వు?
ఇది కడిచి ఇంకాడు ఎత్తుకోరు.
ఆహా, మేమున్నాం కదా, నీకు ఎట్లా కదా.
కాదు, మా రూమ్లో పోతాంటే మేము
కలిస్తే అంటే టైం ఉంటుంది, మనం పై పదురుకే చచ్చిపోతాం అట్లా.
తీసుకుంటుంది బయటకు అది గుడ్లు.
దా బాబా నా వీడియో ఇస్తుంది. ఖచ్చితంగా
మీరు చూస్తున్నది Indian spectacled venomous cobra snake అండి.
ఖచ్చితంగా నమ్మద్దు, ఖచ్చితంగా పిలుచురా, వీడియో ఇస్తుంది.
సైంటిఫిక్ నేమ్ నాజా నాజా, తెలుగులో నాగపాము. ఇలాంటి కష్టాలు అయితే మనం వీలైనంత గవర్నమెంట్ హాస్పిటల్ పోవాలా. గవర్నమెంట్ హాస్పిటల్ పోతే సేవ్ అవుతాం మనం.
యాడ మన మా ఊర్లో పిల్లలు చనిపోయా
పట్టురంతా అదే చెప్తాను, నెగ్లెక్ట్
చనిపోయినా?
రెండు నెలల కిందట, రెండు నెలలే
చేస్తారు,
లేట్ చేయకూడదు, కరసిన వెంటనే వెళ్ళిపోలే.
నెగ్లెక్ట్ చేస్తారు.
గొల్లకాడ అక్కడ బోర్డు పోయింది.
పడిపోయినాడు అట్లే కొల్లకన్నే.
టైం ఉండదా?
ఒక్క అసి అసిత లేదు.
ఎవరన్నా మా వీడియో తీస్తారమ్మా.
వీడియో అంటే దిమ్మా కాట ఏదన్నా
చేస్తా
బూట్ ఉందే, బూట్ ఉందే.
బోర్డు ఉందే.
తీసుకో. ఇది పట్టుకో.
కక్కిలని
లాగలేదా పెద్దనాన్న దీనికి?
జూ జూమ్ చేసి దగ్గర
పెట్టినా, చేసిన చేసిన
జూమ్ చేసి దగ్గర
చిన్నాడైనా
కక్కుతాను చూడు.
రాదులే, దగ్గర రాక
బట్ట తీ, బట్ట తీసే, బట్ట తీసే,
దగ్గర
రామ్మా,
మీరు దీన్ని చాలా ఇస్తారా?
ఇడిచి విడిచిపెట్టిపోతాం.
అడుగు
అడుగులో ఇడిచేసి వెళ్ళిపోతాం అక్కడ దూరం.
దగ్గర రా.
మాకేంటి కదా.
ఏమన్నారా
చేంజ్ చేస్తారు.
ఇద్దరు
నీళ్ళు ఏం అవి ఏం నీళ్ళు
మంచివి కావాలా?
దప్ప వీడియో
మంచి నీళ్ళే.
తాగేకేం.
కాదు, వీడియో దగ్గరికి వచ్చే మేళ
రా దగ్గర రా.
రామ్మా.
ఇక్కడ రమ్మన్నా అమ్మని.
ఆ పవిత్ర ముందుగానే భయపడుతుంది.
అదే.
ఆ.
ఆరు గుడ్లు కక్కింది మళ్ళా.
మా ఈ సైడ్ రా.
చూడు మళ్ళా.
పది పది పది
ఆ.
మింగినాలి.
పది గుడ్లు పోయినాయమ్మా.
ఆ. ఆ.
పన్నెండులో పది తినింది.
ఉమ్, తినింది.
ఇంత కోడిని చంపింది.
ఆ.
బుస కాదు,
చూసిందమ్మా ఈ కోర్లే అంటే.
కొడుతుంది.
బుస కాదు, కొరుకుతుంది.
ఆ.
అందుకే ఇది వండుకొని కోళ్ళు ఆమె నడుస్తుంది.
ఆ, ఆమె నడుస్తుంది లోపల.
కాదు, ఈ పొద్దు
ఈ బుద్ధి కాదు, ఇంత పారాడుతానే ఇది.
ఆ, అట్లా.
ఆరు గుడ్లు తిని మళ్ళా కక్కి అన్ని.
ఆరు గుడ్లు దక్కా.
ఆ.
ఐదులే, ఆరు.
ఐదు ఆరు.
ఇది ఈ మధ్య ఈ మధ్యలో వండుకొని నా ఈ కోళ్ళు వస్తున్నాయి.
ఇంకోటి ఉండే, ఇంకా తినలేకపోయింది.
ఆ, లేకుంటే ఆమంతా నడుస్తాయా?
అవి బుంచి పెట్టండి అవి.
ఆ బుసకి అయ్యి బుడిసి పెట్టాలంట.
ఏం అవసరం లే, ఏడన్నా దూరం.
మా కంపలే.
కంపలైంది.
కంపలేసేటువంటి పైన బూడ్సు
అంటే కుక్కలు తినే కుక్కలు తినే
కుక్కలు కుక్కలు తినే పొద్దు
లే లే, దాంట్లో విషయం ఉండదు,
ఏం కాదమ్మా.
ఇబ్బంది.
విషయం ఉండదు దాంట్లో. ఊరికి మింగింది అది.
అంతే అంతేనా?
ఇప్పుడు అదే కలర్ మారుతుంది విషయం.
మొన్న ఈయన ఏడు పిల్లలు మేము గుడి పోయినప్పుడు, కడప పోయినప్పుడు
ఆ,
తినిందేమో.
తినేసింది. పిల్లలు
పోన్లే. అయినా ఏముంది చూడు.
ఏ
వాళ్ళ చేతుల్లో
మందు వేసినారన్న ఏమన్నా? ఏం
ఏమైనా పోయి పట్టుకున్నాను.
మందులు గిందులు వేసేది ఏముండదు.
ఆ,
మీ ఎదురు మీ ఎదురుగా పట్టుకున్నాం, వాళ్ళ ఎదురుగా.
ఆ, లే.
అట్లా పోయి పడిగేది పడిగే
ఆ, ఆ, తీసినావు తీసినావు కదా.
దన్నా నీళ్ళు,
బాగా ఎత్తుకోకు చెల్లి, ఇక్కడ ఎత్తుకో.
చెల్లి ఎత్తిస్తారు రేప
దా నీళ్ళు.
ఆయనన్న తీసిస్తాడు.
చెల్లి
ఇక్కడ
ఆ, చూడు.
నువ్వు ఎత్తిప్ప.
ఆ, చూడు చూడు చూడు. ఏం వాళ్ళన్నా మళ్ళా
నాగరాజా ఎంత తిప్పలు పెడతానే మమ్మల్ని.
కోళ్ళని కాజేసింది.
ఆ, కోళ్ళనన్నీ.
ఇరవై ముప్పై పిల్లలు పోయినాయి బాబు.
బా, ఇదేనా?
ఆ,
గుడ్డు పెట్టి పోయిందే, పొదిగేసింది.
ఇది దొరికినప్పుడు దొంగ.
అదే
అది ఇది కూడా తింటారు.
వాకిలి కూడా పోయింది.
తీసినాలే.
యాదోని మీద పోయిందో ఇంతకైతే.
చెల్లి అక్క
అదో సెల్లంట తీసుకో.
తీసానులే. అన్నీ తీసినాలే అందరు.
పొదిగేసిందే పొదిగేసిందే వాడిని చంపింది. ఇంక గుడ్లు తినింది. గుడ్లు పది ఉంటే పన్నెండు ఉంటే పది ఉన్నాయి.
మా
రెండు రెండు లేవు, పది పోయినాయి, రెండు గుడ్లు ఉన్నాయి.
ఆ, పో.
కోడిని చంపి పాపం.
పా పా పా.
నన్ను మట్టి వేసుకో.
ఏయ్ పా.
దాంట్లో పోమంటే కొడతాను దాన్ని. అద్దా చూడు, దాంట్లో పోకుండా కొడతాను.
ఇది
దీన్ని పెట్టు మంచిదా.
పైపు ఉంది కదా.
గుడ్లన్నీ తిన్నంటే
లోపలివా
ఈ గుడ్లు కూడా తీసామమ్మా,
కక్కించింది.
చూస్తావా?
గుడ్లు
లోపలివా.
గుడ్లు అన్ని కక్కినది.
కక్కింది ఇప్పుడు అది.
ఇప్పుడు కక్కిందమ్మా.
అని.
పది గుడ్లలో ఆరు కక్కింది, నాలుగు లోపలనే ఇది అయిపోయినాయి.
ఇప్పుడు ఆడేసి
ఆ- అడవిలో వేసేస్తాం.
అవును, ఎక్కడే
అడవిలో ఇడిచేసి వెళ్ళిపోతాం.
ఏడని
ఇంటారా ఇస్తుంది.
నాకు లింకు పెట్టుపా, నా నెంబర్ ఇందాక చేసినాడు,
ఉమ్, ఉమ్.
వాట్సాప్లో పెడతాను. తాడుదే తాడు కండ్రా.
ఇందాక చేసినాడు ఇది. నీ దాంట్లో అయితే బాగుంటుంది.
ఒక తాడంటే పప్ప.
తాడు కాపమ్మా, సారీ చిన్నమ్మా, సారీ.
పాపా సూచింది చాలు, సంచిలేక వాంగా పదం. పా పా సంచిలేకి అట్లా. Very good. ఇట్లాంటి ఏమన్నా పాములు కనపడినా కానీ మాకు కాల్ చేయండి, వచ్చి తీసిపోయి అడవిలో విడిచిపెడతాం. ఓకే.
Guys, welcome back to snake catcher Suresh YouTube ఛానల్కి మీ స్వాగతం. ఇందాక ఆవులతిప్పేపల్లిలో స్నేక్ రెస్క్యూ చేసామండి. ఇక్కడ సరైన అడవి ప్రదేశంలో రిలీజ్ చేస్తున్నాము. ఆ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఏం బుసు కొడుతుంది కదా. జరు. ఓ.
దాని యొక్క హ్యాబిటేట్ ఏరియాలో దాన్ని రిలీజ్ చేసాం. వదిలే.